భగవంతుడు నాకు విద్యనిస్తే ఇవాళ కలెక్టర్ అయ్యా. భగవంతుడు నాకు ఆ విద్యనిచ్చి, ఆ ఓపిక ఇచ్చి, ఆ కష్టపడే స్వభావం ఇచ్చినందుకు మీ అందరి దగ్గర మంచి పేరు తెచ్చుకున్నా. మరి మీ అందరి దగ్గర మంచి పేరు తెచ్చుకున్నందుకు ఇవాళ దేశంలోనే ఉత్తమ కలెక్టర్గా నన్ను ప్రభుత్వం గుర్తించింది. మరి ఆ విధంగా పనిచేసినందుకు ఇవాళ BRS Party మన పెద్దలు kcr గారు, హరీష్ అన్న గారు నన్ను ఎంపీ అభ్యర్థిగా పెట్టారు. మరి నేను సేవా కార్యక్రమాల్లో 5 ముఖ్యమైన కార్యక్రమాలతో మీ ముందుకు వస్తా ఉన్నా. 5లో మొట్టమొదటి కార్యక్రమం, నేను ఆఫీసర్గా ఉన్నప్పుడు నారాయణ స్కూల్లో, చైతన్య స్కూల్లో, లేదంటే ఏదన్నా కాన్వెంట్ బడిలో కొడుకును బిడ్డను చదివిపిస్తున్నప్పుడు ఒక్క సంవత్సరం, మొదటి సంవత్సరం డబ్బులు కడతారు తల్లిదండ్రులు. రెండో సంవత్సరం 50,000 70,000 ఫీజు కట్టాలంటే పాపం నిరుపేద తల్లిదండ్రులకు బిడ్డను చదివిపియాలంటే, కొడుకును చదివిపియాలంటే ఆ 50-70 వేలు కూడా గవర్నమెంట్ ఫీజు, కాలేజీ ఫీజు కట్టడం ఇబ్బంది. మరి నేను ఆఫీసర్గా ఉన్నప్పుడు నా దగ్గరికి వస్తే ప్రభుత్వ పరంగా కొంత సహాయం చేశాము. మరి నేను ఒక విద్యావేత్తనై ఉండి, ఉమ్మడి కుటుంబం ఆస్తి కలిగి ఉండి, మరి నేను సేవా కార్యక్రమాలు చేయాలి, మీతో ఓటు వేయించుకున్నాక రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది. కాబట్టి ఈ ట్రస్ట్ ద్వారా నిరుపేద కుటుంబాలకు మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి కూడా నిరుపేద కుటుంబాలకు విద్య కొరకు ఫీజులు కడతానని చెప్పి మీ అందరికి కూడా శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నా.
Medak ఎంపీగా వెంకట్రామరెడ్డిని గెలిపిద్దాం, ప్రశ్నించే గొంతును పార్లమెంట్కు పంపిద్దాం.